ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విప్లవాలు మరియు వాటిని ఎవరు ప్రవేశపెట్టారు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి చూడండి. ఇది జీకేలో మరియు ఎకనామిక్స్లో కూడా యూజ్ అవుతుంది. మొదటి విప్లవం రెడ్ రెవల్యూషన్. దీని ఫాదర్ ఆఫ్ రెడ్ రెవల్యూషన్ అని విశాల్ తివారీ గారిని అంటారు. ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని ఎంఎస్ స్వామినాథన్ గారిని అంటారు. మొదటిసారిగా హరిత విప్లవం అనే పదాన్ని ప్రవేశపెట్టినది విలియం విలియం ఎస్ గాండే, ఇతనిది యుఎస్ఏ. అరే భార అలాగే భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు అని ఎంఎస్ స్వామినాథన్ గారిని అంటారు. అలాగే white revolution, father of white revolution అని వర్గీస్ కురియన్ గారిని అంటారు. ఫాదర్ ఆఫ్ బ్లూ రెవల్యూషన్ అని అరుణ్ కృష్ణన్ గారిని అంటారు. అలాగే golden revolution, father of golden revolution అని నెర్ఫక్ తుతార్ తుతాజ్ గారిని అంటారు. సిల్వర్ రెవల్యూషన్ని ప్రవేశపెట్టింది ఇందిరాగాంధీ గారు. ఫాదర్ ఆఫ్ ఎల్లో రెవల్యూషన్ అని శామ్ పిట్రోడా గారిని అంటారు. Pink father of pink revolution అని దుర్గేల్ పటేల్ దుర్గేష్ పటేల్ గారిని అంటారు. ఫాదర్ ఆఫ్ బ్రౌన్ రెవల్యూషన్ అని హీరాలాల్ చౌదరి గారిని అంటారు. బ్రౌన్ రెవల్యూషన్ ఎవరు? హీరాలాల్ చౌదరి. ఈ వీడియోలో విప్లవా విప్లవాలు మరియు వాటిని ప్రవేశపెట్టిన వారి గురించి తెలుసుకుందాం. అలాగే వాటి యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకోండి. బ్లాక్ రెవల్యూషన్ అంటే నలుపు విప్లవం. దీని యొక్క ప్రాముఖ్యత పెట్రోలియం ఉత్పత్తులను పెంచడం. అలాగే నీలి విప్లవం, దీని ఈ రంగం యొక్క ప్రాముఖ్యత మత్స్య సంపద, చేపలు, రొయ్యలు, పీతలు. సతత హరిత లేదా నిరంతర విప్లవం, దీన్ని గ్రీన్ రెవల్యూషన్ అంటారు. దీన్ని దీనిని సమగ్రమైన వ్యవసాయ అభివృద్ధి కోసం ప్రవేశపెట్టారు. అలాగే బూడిద రంగు విప్లవం, దీన్ని గ్రే రెవల్యూషన్ అని కూడా అంటారు. దీని యొక్క ప్రాముఖ్యత గృహ సముదాయ అభివృద్ధి, రసాయన ఎరువుల గురించి దీన్ని ప్రవేశపెట్టారు. అలాగే బంగారు పీచు విప్లవం అంటే గోల్డెన్ ఫైబర్ రెవల్యూషన్, దీనిని జన్ము జనుము పంట గురించి ప్రవేశపెట్టారు. హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ వ్యవసాయంలో అభివృద్ధి కొరకై ప్రవేశపెట్టింది ప్రవేశపెట్టబడింది.
గులాబీ విప్లవం, పింక్ రెవల్యూషన్, రొయ్యలు, ఉల్లిపాయలు, మందు మందుల గురించి ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టబడిన విప్లవం. ఎరుపు రెవల్యూషన్, రెడ్ రెవల్యూషన్, మాంసం, టమాటా ఉత్పత్తిని పెంచడానికి ప్రవేశపెట్టబడింది. గుండ్రని విప్లవం అంటే రెడ్ రెవ రౌండ్ రెవల్యూషన్, ఆలుగడ్డల పెంపకం పెంపకాన్ని అభివృద్ధి పెంపకం కోసం ప్రవేశపెట్టబడిన విప్లవం. వెండి పీచు విప్లవం, సిల్వర్ ఫైబర్ రెవల్యూషన్, ప్రతి ఒక్క ప్రతి పంటను అభివృద్ధి పరచడానికి ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టబడిన విప్లవం. వెండి వెండి విప్లవం, సిల్వర్ రెవల్యూషన్, పౌల్ట్రీ, ఎగ్ గురించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన విప్లవం వెండి విప్లవం. శ్వేత విప్లవం, వైట్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్ ప్రాముఖ్యత పాల ఉత్పత్తిని పెంచడం. ఫాదర్ ఆఫ్ వైట్ రెవల్యూషన్ ఎవరంటే వర్ వర్గీస్ వర్గీస్ కురియన్. ఎవరు? వర్గీస్ కురియన్. పసుపు ఎల్లో రెవల్యూషన్, నూనె గింజల యొక్క ప్రాముఖ్య నూనె గింజల యొక్క దిగుబడిని పెంచడం కోసం ప్రవేశపెట్టబడింది. Father of father of yellow father of yellow revolution ఎవరంటే శామ్ పిట్రోడా. అలాగే బంగారు విప్లవం, తేనె ప్రాముఖ్య తేనె యొక్క దిగు దిగుమతిని పెంచడం కోసం ప్రవేశపెట్టబడిన విప్లవం. దీన్ని గోల్ గోల్డెన్ గోల్డెన్ రెవల్యూషన్ లేదా స్వీట్ రెవల్యూషన్ అని కూడా అంటారు.